Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. చైనా నిరంకుశ అధ్యక్షుడు జిన్పింగ్కు ఇటీవల గుండెపోటు వచ్చింది. సిసిసి సమావేశంలో ఉన్న జిన్పింగ్ టీ తాగుతుండగా గుండెపోటు వచ్చినట్లు చైనీస్ సోషల్ మీడియాలో వార్త తెగ వైరల్ అవుతుంది. కానీ అధికారికంగా ఎలాంటి ధృవీకరణ వార్త బయటకు రాలేదు. అయితే జిన్పింగ్ గత రెండేళ్లుగా తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు అనేది మాత్రం వాస్తవం. సో చైనాలో సిసిసి సెంట్రల్ కమిటీ అనేది అధ్యక్షుడి కంటే చాలా శక్తివంతమైంది. సెంట్రల్ కమిటీ ఆదేశాలను ఆ దేశ అధ్యక్షుడు కూడా శిరసావహించాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, ఎటువంటి అనుమానం కూడా లేదు. సో కోవిడ్, అమెరికా, యూరప్, భారత్లతో సంబంధాల విషయంలో జిన్పింగ్ అనుసరించిన విధానం విధానాలు చైనాకి వ్యతిరేకంగా నష్టం కలిగించే విధంగా ఉండడంపై సెంట్రల్ కమిటీ తరచూ హెచ్చరిస్తూ వస్తుంది. సో గత వారం నుంచి ఒక వార్త తెగ వైరల్ అవుతుంది. యూరప్లో చైనాకు చెందిన ఆస్తులను జప్తు చేయాలని యూరోపియన్ యూనియన్ నిర్ణయించడం తెలుస్తుంది. ఇందులో భాగంగానే గ్యాస్ టర్బైన్ ఇంజిన్లు వాటి విడి భాగాలను చైనాకు ఎగుమతి చేయడంపై నిషేధించింది జర్మనీ. సో ఇక యూరప్లో చైనా ప్రత్యక్ష పెట్టుబడులు మొత్తం ఏడు పాయింట్ తొమ్మిది బిలియన్ యూరోలకు మించదు. ఇది చైనాకు పప్పు బెల్లంతో సమానం రకంగా చెప్పాలంటే. కానీ పరిశ్రమలు, యంత్రాలు, భూముల రూపంలో ఎంత ఉన్నదో ఇంకా ఇంకా తెలియలేదు. నిజంగా చైనా ఆస్తులను యూరప్ జప్తే జప్తు చేస్తే దాని ప్రభావం డ్రాగన్ ఆర్థిక స్థితిపై ప్రభావం చూపుతుంది. మరోవైపు చైనాలో భారీ పరిశ్రమలు నష్టాలతో ఇప్పటికే నష్టాలతో నడుస్తున్నాయి. సో సిడబ్ల్యూసి అనే కంపెనీ బీజింగ్, షాంఘై వంటి నగరాల్లో తమ కంపెనీలను మూసేస్తుంది కూడా. సో ఇక మొబైల్ ఫోన్ల వ్యవహారంలో చైనాదే పై చేయి. కానీ కొంతకాలంగా చైనా ఫోన్ల ప్రభావం వరల్డ్ వైడ్గా తగ్గిపోయిందని చెప్పాలి. దీంతోపాటు భారత్తో సరిహద్దు ఘర్షణ వాతావరణంపై సిసి నుంచి జిన్పింగ్ విమర్శలు ఎదుర్కొంటున్నారు. వారం క్రితం విదేశాంగ మంత్రి జయశంకర్కి ఫోన్ చేసి కూడా చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నానని ఆ దేశ మంత్రి ఫోన్ చేశారు. ఇది మామూలు విషయం కాదని చెప్పాలి. ఎందుకంటే మొత్తం మీద జిన్పింగ్ మీద గట్టిగా ఒత్తిడి ఉందనేది వాస్తవం. సో వీడియో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.